నమస్కారం. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో 24వ తేదీన అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ వీరేష్ స్వామి అని చెప్పేసి మరి అమ్మవారికి అనుగ్రహంతో పూజలు నిర్వహిస్తూ ఉంటారు. మరి ప్రతి సంవత్సరం కూడా ఘనంగా ఈ కార్యక్రమాలను వీరేష్ స్వామి చేస్తూ ఉంటారు. మేము కూడా గత 4 సంవత్సరాల నుంచి కూడా అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరుగుతుంది. అమ్మవారు నమ్మకంగా కోరిన కోరికలు తీర్చే అమ్మవారిగా ఇక్కడ కొలువై ఉన్నారు. మరి అమ్మవారి ఆశీర్వాదం వల్ల ప్రజలంతా సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
నమస్కారం వచ్చినందుకు చాలా హ్యాపీ. నాకు అమ్మ ఒంట్లోకి వస్తుంది చౌడమ్మ తల్లి. మంగళవారం మంగళవారం అంటే వస్తున్నప్పుడు నాకేం మత్తుకుండదు, నాకు వచ్చేటప్పుడు కానీ ఏం తెలియదు ఎట్లా వస్తుందో జనాలకు చెప్తూ ఉంటుంది. అమ్మవారు వచ్చి ప్రతి మంగళవారం వస్తారు పోతారు, ఎక్కడెక్కడి నుంచో వస్తూ అంటారు. నాకు ఈ ఊరు ఆ ఊరు అనేది నాకు చెప్పేకి రాదు, ఎక్కడెక్కడి నుంచో వస్తారు. నేను ప్రతి ఆగస్టులో ఆషాఢ మాసంలో భోజనాలు పెడతా అమ్మవారి బర్త్డే చేసి. ఎందుకు ఏమి ఇట్లా అంటే ఒకటే ఆన్సర్ చెప్తా, నేను చచ్చిపోయినా 100 రోజులు అనుకుండే వాళ్ళు నన్ను కావాలి. నా ఫోటో చూసి ఒక చౌడమ్మ ఉండే, ఒక ఎరుగుంటపల్లిలో ఒక సాముండే, ఆమె ఉంటే మా పిల్ల పాపలు ఇంకా బాగుండేవాళ్ళు, ఆమె చచ్చిపోయింది ఇంకా ఆమె 2 రోజులు ఇంకా బతికింటే బాగుండు అనేవాళ్ళు కావాలా, నరనరాలలో మనుషులలో ఆమె ఉండేది కావాలనేది ఒక కోరిక. రెండోది బాగా వానలు వచ్చి బీద వాళ్ళందరూ డెవలప్ కావాలా, వానలు బాగా పండి పంటలు బాగా వచ్చి దానిలో ధరలు కానీ బాగా రావాలనేది ఒక కోరిక. రెండోది ప్రపంచం అందరూ బాగుండాలనేది ఒక కోరికతో అమ్మవారికి నేను ఎప్పుడూ పూజ చేస్తూ ఉంటా. పెళ్లి పేరంటం లేకుండా నాకు అమ్మకే నేను అంకితమై పూజలు చేస్తూ ఉన్నా. రెండోది ఏంటంటే నాకు బీదోళ్ళు అంటే బాగా ఇష్టం. ఎందుకు ఏమంటే బీదోళ్ళు చచ్చిపోయినా నన్ను అనుకుంటారు, కోటీశ్వర్లు అయితే 2 రోజులు అనుకుంటారు, ఇడిచిపెడతారు. అదే ఎంతోమందికి నేను మనసులలో నిలబడాలనేది ఒక నాకు పిల్లప్పటి నుంచి పట్టుదల, నాకు ఊహ వచ్చినప్పటి నుంచి ప్రతి ఆషాఢ మాసం ఇట్లా చేసి భోజనాలు పెడుతూ ఉంటా. ప్రతి రైతులు బాగా పంటలు బాగా పండి దాంట్లో రేట్లు బాగా వచ్చి ప్రతి బీద వాళ్ళందరూ ప్రపంచం అంతా అమ్మ అనుగ్రహంతో అందరికీ అమ్మ అనుగ్రహం ఉండాలా, అట్లా అందరూ బాగుండాలని హ్యాపీ నాకు.
సంవత్సరం మేము ఇక్కడికి అమ్మవారి చౌడేశ్వరి అమ్మవారి పుట్టినరోజుకు వస్తుంటాం. ఈసారి కూడా అలాగే రావడం జరిగింది. చాలా అమ్మ ఆశీస్సులు మంచిగా ఉండాలని చెప్పేసి కోరుకున్నాము. అందరము బాగుండాలి, రాష్ట్ర వ్యాప్తంగా మంచి వర్షాలు కురిసి మంచిగా రైతన్నలంతా మంచి పంటలతో కలకలలాడాలని చెప్పేసి అమ్మవారిని కోరుకోవడం జరిగింది. అందరూ కూడా అమ్మ దయ ఉండాలని చెప్పేసి అందరికీ మంచిగా ఉండాలి, ఆశీర్వాదం అమ్మ ఆశీర్వాదం అందరికీ ఉండాలని కోరుచున్నాం. కాబట్టి ఈరోజు మా కుటుంబము ఎప్పుడు కూడా ఇక్కడికి వచ్చి ఆశీర్వాదాలు తీసుకుంటాము. కానీ అనుకున్న కోరికలన్నీ కూడా అమ్మకు చెప్పుకుంటే ఆ తల్లి అన్నీ కూడా నెరవేరుస్తుంది. చాలా నమ్మకము. మరి అమ్మ అంటేనే ఎంతో అందరికీ కూడా తొందరగా మనుషులకు ప్రత్యక్షమయ్యే దేవత కాబట్టి తొందరగా ఆశీస్సులు కూడా ఇస్తాదనేది ఒక నమ్మకం. చాలా అనుభవాలు జరిగినాయి మాకంతా కూడా, చాలా ఆశీస్సులు కూడా ఉన్నాయి అమ్మకని చెప్పేసి తెలియజేస్తున్నాం.
అందరికీ ముందుగా ఎర్రగుంటపల్లి చౌడేశ్వరి మాత జయంతి శుభాకాంక్షలు అండి. గత 25 సంవత్సరాల నుండి ఇక్కడ చౌడేశ్వరి మాత పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. 25 సంవత్సరాల నుండి 28 సంవత్సరాల వరకు వీరేష్ స్వామి ఆధ్వర్యంలో ఈ పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయండి. మొదట్లో భక్తులు రావడం, ఇక్కడ విశేషంగా పూజలు జరిపించడం, తర్వాత వారి కోరికలు తీరిన తర్వాత మరీ మరీ రావడం జరుగుతుంది. ఇప్పుడు ఎలా అయిందంటే వివిధ ప్రాంతాల నుండి, వివిధ రాష్ట్రాల నుండి భక్తులు వచ్చి ఇక్కడ చౌడేశ్వరి దేవికి పూజా కార్యక్రమాలు నిర్వహించి ఎంతో కృపకు పాత్రులు అవుతున్నారండి.